Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్టకేలకు రైతు భరోసా నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా మనకు ఈ యొక్క రైతు భరోసా ద్వారా ఎకరానికి 7500 రూపాయల చొప్పున ముందుగా ఈ జిల్లాల వారికి, అంటే ఈ 7 జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇక ఆయన చెప్పినట్లుగానే రైతు భరోసా పథకం ద్వారా 7500 ఎకరానికి మనకు 1 ఎకరం నుంచి 10 ఎకరాల వారికే ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందిస్తున్నట్లు, ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేస్తేనే మీకు డబ్బులు అయితే జమ అవుతుందని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే మీరు దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఈ రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకుని వారు ఉన్నారో వారందరూ కూడా దరఖాస్తు చేసుకోండి. మీరు చేసుకున్నటువంటి దరఖాస్తులను పరిశీలించి మీకు అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఎట్టకేలకు మనకు మరొక 4 రోజులు, అంటే ఈ నెల 28 లేదా 29 తారీఖు నుంచి కూడా రైతు భరోసా కింద ఎకరానికి 7500 రూపాయల చొప్పున డబ్బులు విడుదల చేస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.